Hi friends, welcome to my channel. Real అనే కంపెనీ నుంచి మనకి Permanent గా ఇంటి నుండి పని చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. చాలా మంచి అవకాశం. ఎందుకంటే Salary మీకు 18 lakhs to 21 lakhs per annum అని చాలా క్లియర్గా వాళ్ళే మెన్షన్ చేస్తున్నారండి. అండ్ AI Product Associate రోల్కి ఇస్తున్నారనమాట. Any Graduation చేసిన వాళ్ళు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి అరుదైన అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇక్కడ www.onereal.com ఈ వెబ్సైట్కి వెళ్ళొచ్చండి. లేదంటే కనుక ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. దాని ద్వారా వెళ్ళి మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, AI Product Associate role, location వచ్చేసి ఇండియా, రిమోట్ అంటున్నారు. సో మీరు ఎక్కడి నుంచైనా కూడా వర్క్ చేసుకోవచ్చు. ఇది employment type full time and location type remote కాబట్టి ఎక్కడి నుంచైనా వర్క్ చేసుకోవచ్చు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కిందకు వస్తుంది. కాంపెన్సేషన్ చూడండి, 18 lakhs to 21 lakhs. చాలా అంటే చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇంత గొప్ప Salary అయితే ఈ మధ్యలో లేదు. సో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెక్ చేద్దాము. The real అనేది ఏంటంటే is a fast growing national real estate brokerage powered by technology. So టెక్నాలజీని యూజ్ చేసుకొని వీళ్ళు రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్గా చేస్తారనమాట. Real is currently operating in all US states, Canada and the District of Columbia. Founded in 2014 అండి. మీరు దీని డీటెయిల్స్ కావాలి అంటే మీరు గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక వీళ్ళు వెబ్సైట్ ఇస్తున్నారు కదా, onereal.com, దీనికి వెళ్ళి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి వర్క్ షెడ్యూల్ వచ్చేసి 3:30 PM to 12:30 AM. అంటే కొంచెం మీరు నైట్ 12:30 వరకు ఉండాల్సి వస్తుంది అనమాట. Location remote, availability must be able to join within 45 days of offer. మీకు ఆఫర్ వచ్చిన తర్వాత 45 డేస్ లోపు మీరు జాయిన్ అయిపోయేటట్టు ఉండాలన్నమాట. Job summary: we are seeking a skilled and motivated AI Product Associate to join our research and development team at Real. This role will involve improving the system accuracy, efficiency and overall user experience by managing data sources, analyzing user queries and collaborating with cross functional teams. ఇప్పుడు ఏం లేదండి, ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించింది కాబట్టి క్లయింట్స్ నుంచి మీకు ఏదైనా డేటా అనేది మీరు తీసుకున్నా అది మీరు మెయింటైన్ చేయాలి. అది యాక్యురేట్గా ఉందా లేదా, ఎఫిషియన్సీ ఉందా లేదా, అండ్ తర్వాత డేటా సోర్సెస్ ఏంటి, తర్వాత అనలైజ్ చేయాలన్నమాట. క్వెరీస్, వాళ్ళ క్వెరీస్ ఏమైనా ఉంటే మీరు రిజాల్వ్ చేయాలన్నమాట. సో ఇదే ఉంటుంది. ఇక్కడ డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ క్లియర్గా ఇస్తున్నారు. Enhance knowledge sources, regularly manage and update the documentation and data source that drive the AI systems responses.
సో ఇక్కడ మీరు డేటా అనేది ప్రాపర్గా మెయింటైన్ చేయాలి డాక్యుమెంటేషన్తో సహా. ఎనలైజ్ అండ్ ఇంప్రూవ్, క్వెరీస్ ఇస్తారు కదా, దానికి మీరు సపోర్ట్ చేయాలి అండ్ దాన్ని సాల్వ్ చేయాలి. Collaborate on solutions. So solution ఏంటి అనేది దాని మీద మీరు కొలాబరేట్ చేయాలి. మానిటర్ అండ్ రిఫైన్, మానిటర్ చేయాలండి. Troubleshooting and quality assurance, quality check చేయాలి, ట్రబుల్ షూట్ చేయాలి, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు రిజాల్వ్ చేయాలి. అదేవిధంగా మీకు ఏం కావాలంటే స్ట్రాంగ్ ఎనలిటికల్ స్కిల్స్ ఉండాలి. తర్వాత డేటా ఓరియంటెడ్ మైండ్ సెట్ ఉండాలి. తర్వాత ఫెమిలియారిటీ విత్ ఎస్క్యూఎల్, పైథాన్ కానీ పోస్ట్ మ్యాన్ ఇలాంటివి తెలిస్తే చాలన్నమాట. బేసిక్ ఏఐ టెక్నాలజీ నాలెడ్జ్ తెలిస్తే చాలు. అండ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలండి. తర్వాత కొలాబరేట్ చేయాలి మంచిగా. అండ్ మీకు education qualification bachelor's degree in computer science, data science, engineering or related field or equivalent experience అంటున్నారు. ఒకవేళ మీకు ఈ డేటా సైన్స్కి రిలేటెడ్ కానీ దీనిలో ఇలాంటి పోస్ట్ కానీ రిలేటెడ్ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఇక్కడ ప్లస్ పాయింట్ అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అంటే కంపల్సరీ ఏం కాదు, ఫ్రెషర్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. Physical requirement, sit for long period of time, అంటే ఎక్కువసేపు ఉండాల్సి వస్తే మీరు మేనేజ్ చేసేలాగా ఉండాలన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా మంచి అవకాశం. 18 lakhs minimum and maximum 21 lakhs per annum వరకు శాలరీ అంటే మీకు చాలా అంటే చాలా బంపర్ అవకాశం అండి. ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మీరు అప్లై చేయాలి అంటే కనుక ఇక్కడ అప్లై ఫర్ this job అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ రెజ్యూమ్ అప్లోడ్ చేయండి. ఆ తర్వాత full name, email, phone number, address, location ఇవన్నీ కూడా ఫిలప్ చేసి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.